Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారితో ఉన్నాము. కాంగ్రెస్ ముఖ్య నేతలు కేసీఆర్ ప్రచారానికి రాలేదు, అందుకే మీకు విజయం సులువైంది సులువైందా అని అడిగినప్పుడు మోడీ ప్రచారానికి వచ్చినా ఇక్కడ మేమే గెలుస్తుండే అని సమాధానం చెప్తున్నారు. ఎట్లా చూస్తారు?
వీళ్ళిద్దరిది ఎట్లంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూఎఫ్ల ఫైట్లు ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ ఫైట్స్, ఒట్టిగా పిల్లల ఆడుకోవటానికి ఫైట్లు ఉన్నట్టే ఉంటుంది. ఈ రెండు పార్టీలు సేమ్ టు సేమ్. ఎవరు గెలిచినా కూడా same family politics, corruption politics, dynasty politics. అందుకొరకు వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఒరిగేది లేదు, ప్రజలకు కలిసి వచ్చేది కూడా లేదు.
అలాగే మరో యాభై ఏళ్ల వరకు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికార అధికారంలోకి రాదని రాజాసింగ్ చెప్పడం జరిగింది. ఏమంటారు సార్?
అది నేను చూడలేదు, రాజాసింగ్ని అడగాలి, నాకు తెలియదు.
అలాగే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ విషయంలో బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ చేశాయని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. అందుకే మాకు గెలుపు సునాయాసమైంది అని కూడా అంటున్నారు.
నేను చెప్పాను కదా, ఈ రెండు పార్టీలకు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ. రేపు ఒకసారి బీజేపీ వచ్చిన తర్వాత అసెంబ్లీలో కాలు పెట్టిన తర్వాత వీళ్ళిద్దరు పప్పులు ఉడకవు, వీళ్ళ కరప్షన్ కింగ్డమ్స్ కూలిపోతాయి, డైనాస్టిక్ పాలిటిక్స్ రాలిపోతాయి అనే భయంతోనే టార్గెట్ బీజేపీ, టార్గెట్ కమలం గుర్తు. అందుకొరకు ఇద్దరి స్వరం ఏకే ఒకటే ఉంటుంది, టార్గెట్ బీజేపీ. ఎందుకంటే నా ఇంగ్లీష్లో సామెత ఉంది, you scratch my back I scratch your back. అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ని వీపు గోకుతుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ వీపు గోకుతుంది. ఎందుకంటే ఇద్దరు కలిసి రాక్షసుల్లాగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని గోక్కుంటారు. అందుకొరకు బీజేపీ అంటే భయం. అందుకొరకు common enemy, common target is B J P.
మరోవైపు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే పైకి విమర్శలు చేసుకున్న కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో, కానీ లోపాయికారి ఒప్పందం ఉంది, ప్రాంతీయ పార్టీల్ని దేశంలో లేకుండా చేయాలనేదే జాతీయ పార్టీల ఉద్దేశం అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
ఈరోజు ఒకటి మాత్రం జరగబోతుంది, హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర, బీహార్. దీని తర్వాత పరివార్వాద్ ముక్త్ భారత్, అంటే కుటుంబ రాజకీయాల రహిత భారత్, అవినీతి కుటుంబ రహిత రాజకీయాల భారత్ జరగబోతుంది. అది జరుగుతుంది. అదే భారతదేశ ప్రజల లక్ష్యం. అవినీతి కుటుంబ పార్టీల అంతం, భారతదేశ ప్రజల పంతం.
ఎంఐఎం పార్టీ వల్లనే కాంగ్రెస్ గెలిచిందని అనుకుంటున్నారా జూబ్లీహిల్స్లో?
అందులో కాంగ్రెస్ గెలవలేదు, నేను మళ్ళా చెప్తున్నాను, అభ్యర్థి ఎంఐఎం గెలిచిండు. కాంగ్రెస్ కేవలం బేగానే షాదీమే అబ్దుల్లా దీవాన్ అని ఏదో రోడ్డమ్మడి బారాత్ పోతుంటే డప్పులు కొట్టుకుని డాన్స్ చేస్తారు కదా కొందరు, అది కాంగ్రెస్ చేసింది.
బీహార్ ఎలక్షన్లలో ఓట్ చోరీకి పాల్పడింది బీజేపీ అని చెప్పడం జరుగుతుంది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు?
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కొన్ని బెడ్స్ ఖాళీ పెట్టమని చెప్తాను. ముఖ్య నాయకులను అందరూ కొద్దిగా ట్రీట్మెంట్ ఇస్తే కానీ అప్పుడన్నా బుద్ధి వస్తుంది, కొద్దిగా అప్పుడన్నా తెలివి వస్తుంది.
స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ విధంగా సిద్ధం కాబోతున్నారు? అసలు బీసీ రిజర్వేషన్ల పైన స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళకు జరపాలనే ఉద్దేశం కనిపించట్లేదు. బీహార్ ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఇప్పటి వరకు బీహార్ ఎలక్షన్ కొరకు Telangana model forty two percent reservation B C పెద్దపీట ఇస్తున్నామని ఒక పిక్చర్ ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు అది అయిపోయింది కదా. ఓడ దాటగానే బోడమల్లని అన్నట్లు బీహార్ ఎలక్షన్లు అయిపోయినాయి. అక్కడ చావు తప్పిళ్ళు ఒట్టపోయినట్టు ఐదు సీట్లు ఆరు సీట్లు వచ్చినట్లున్నాయి. అందుకొరకు ఇది కింద పడేసేసి మళ్ళా పాత పాట పార్టీ పరంగా పార్టీ పరంగా నీకెందుకు రాబాయ్. ఇంకోటి ఓట్లు చోరీ అనే ఉద్దేశం ఉంటే ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం రాజీనామా చేసి మాట్లాడితే చాలా సార్థకత ఉంటుంది.